నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
గంగిరేణిగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో మండల అధికారి వార్డు సభ్యులతో సమావేశం నిర్వహించి ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నికల్లో బానోతు సుమన్ ఎన్నికయ్యారు. అనంతరం సుమన్ మాట్లాడుతూ తనను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని తెలియజేశారు.
లేదు, అట్లనే పెట్టుకో.
కింది పట్టుకో.
మా దగ్గర రమ్మ.
నన్ను ఎన్నుకున్నందుకు ఉప సర్పంచ్గా గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని, మాట మీద కట్టబడి వీళ్ళను పనులు చేపిస్తానని వీళ్ళు నాకు గుర్తించినందుకు అందరికీ ధన్యవాదాలు.
సుమన్ తండ్రి పేరు ఏం పేరు?
కిషన్ నాయక్.
కిషన్ సార్.
ఏ వార్డు?
రెండో వార్డు.
బానోత్ సుమన్ గారికి ఐదు ఓట్లు, జాలిగప్పు సంధ్యారాణి గారికి నాలుగు ఓట్లు వచ్చినందున, అత్యధిక ఓట్లు బానోత్ సుమన్ గారికి వచ్చినందున బానోత్ సుమన్ గారిని ఎంపిక ఉప సర్పంచ్గా ఎంపిక చేయడం జరిగింది.
లోపలికి సార్.